హాయ్ అండి అందరికీ. అయితే చాలామందికి రాత్రిపూట చపాతీ తిందామని అనిపిస్తుంది కానీ కొంచెం టైం టైం తీసుకుంటుంది. కొందరికి ఇంకా అట్లా అలవాటు కాబట్టి వాళ్ళు ఏమి ఇబ్బంది ఫీల్ కారు. ఇంకా కొంచెం హెల్దీ వేలో తినాలి అనుకున్నప్పుడు, షుగర్ పేషెంట్స్ కాకుండా నార్మల్గా కూడా డైట్ మెయింటైన్ చేయాలి అనుకున్నా, హెల్దీగా తినాలి అనుకున్నా, ఇట్లా జొన్నలు, సజ్జలు, రాగులు ఇట్లాంటివన్నీ కలిపి చేసుకోవాలి అని అనుకుంటారు. కానీ అబ్బా ఇక అదంతా చేయడానికి రిస్క్ అనిపిస్తుంది కదా. ఎందుకంటే దానికి వేడి నీళ్ళు పెట్టాలి, ఆ పిండికి రొట్టె చేయాలి అని అంటే వేడి నీళ్ళు పెట్టి కొంచెం సేపు మళ్ళీ ఇట్లా తాళవడానికి రాదు, చేతులతోటి కొట్టాల్సి వస్తుంది కొన్ని. సో దానికోసం మన ఇదంతా రిస్క్ ఏంది అని చెప్పేసి స్కిప్ చేస్తారు కదా, చాలామంది అయితే స్కిప్ చేస్తారు కదా. అట్లా కాకుండా నేను ఒక మంచి టిప్ చెప్తాను మీకు. సో మనం ఎప్పుడైతే ఈ జొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ సమం సమానంగా తీసుకుంటాం కదా, ఒక్కొక్క కిలో ఒక్కొక్క కిలో తీసుకున్నప్పుడు వాటిలోనే మంచిగా గోధుమలు ఒక కిలో అయినా రెండు కిలోలైనా వేయండి. అట్లా వేసినప్పుడు మనకి మంచిగా ఇలా చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చేస్తుంది పిండి ముద్ద. అంటే దీంట్లో వేడి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, ఇంకా గోధుమ పిండితోటి కుస్తీ పట్టినట్టుగా <laughs> మెదగడానికి కుస్తీ పట్టాల్సిన అవసరం ఏం లేదు. మంచిగా నార్మల్గా వాటర్ వేసేసుకొని పిండి కలిపేసుకుంటే సరిపోతుంది, ఈజీగా ముద్దకు వచ్చేస్తుంది, మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇంత మంచి టిప్ మీతో షేర్ చేసినా కదా, సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రొట్టెలు ఎట్లా వస్తాయో చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? కదా ఇంతే, ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ నార్మల్గా వాటర్ వేసి కలిపేసిన. దీన్ని దీన్ని మనము మెదగడానికి అట్లా ఇట్లా కలపాల్సిన అవసరం కూడా ఏం లేదు, పక్కన పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాకపోతే నీళ్ళు చూసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది అంతే. కానీ రొట్టె చేసేటప్పుడు మాత్రము చిన్న చిన్నగా చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా చేత్తోటి చేసిన చపాతీ ఉంటాయి కదా రొట్టెలు, అట్లా పెద్దగా కాకుండా ఇవి మనము మంచిగా రొట్టె పీటతోటి కోలతోటి కాల్చుకోవచ్చు ఈజీగా. సో చిన్నగా చేసుకుంటే సరిపోతుంది, విడిపోకుండా ఉంటాయి. అయితే మీకు చెప్పినా కదా గోధుమ పిండిలాగా మంచిగా తాల్చుకోవచ్చు అని చెప్పేసి, గోధుమ రొట్టెలాగా. అదే మీకు చూపిద్దాము అని చెప్పేసి ఒక చేత్తోటి ఫోన్ పట్టుకొని ఇంకొక చేత్తోటి అయితే రొట్టె తాలుస్తున్నా. అందుకే కొంచెం ఇట్లా మందపాటిగా వచ్చింది, ఇబ్బంది అవుతుంది అని కూడా నేను చిన్న ముద్ద తీసుకున్నా. ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి ఫోన్ లేకుండా చేసిన రొట్టెలన్నీ మంచిగా నచ్చినాయి, సైజు మంచిగా వచ్చినాయి, సన్నంగా కూడా వచ్చినాయి. అయితే ఇట్లా గోధుమ పిండి ఉబ్బినట్టుగా అయితే మరీ ఎక్కువగా ఫ్లఫీగా రాదు. అట్లా చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్న బుగ్గల్లాగానే వస్తుంది. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మనము కిలోకి బదులు రెండు కిలోల గోధుమలు వేసుకుంటే ఇంకా మంచిది. కాకపోతే ఇట్లానే చేసుకోవడానికైతే ట్రై చేయండి. గోధుమలు ఎక్కువ మనం వాడుతూనే ఉంటాం కదా. అయితే గోధుమలు అంటే నాకు గుర్తొచ్చింది, కొందరు ఏం చేస్తారంటే మైదా పిండిని తీసుకొచ్చుకొని పూరి పిండి అని చెప్పేసి, రొట్టె పిండి అని చెప్పేసి వాటితోటి చపాతీలు చేస్తారు. అసలు అసలు ఆ మైదా పిండితోటి రొట్టె చేసుకొని తినుడు కంటే బుక్కడు బియ్యం పెట్టుకొని కుడి ఉడికిన అన్నం తిన్నది బెస్ట్. అసలు చెప్తే కూడా అర్థం చేసుకోరు కొందరు. అది కాదు అని అంటే నీకే తెలియదు, ఇదే మైదా పిండి కాదు, ఇదే పూరి పిండి, ఇదే రొట్టె పిండి అని చెప్పేసి మనల్ని పిచ్చోళ్ళని చెప్తారు. అంటే కొందరు అట్లనే ఉంటారు. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం అయితే అంటుకుంటుంది పిండి.
అయితే నార్మల్గా మైదా పిండి తినడం కంటే రైస్ తిన్నదే బెస్ట్, అది హెల్దీ కాదన్నమాట. అయితే పప్పు బీరకాయ అయితే చేసినాము, అమ్మ తినేసింది, నేను తినేస్తున్నా. అప్పుడప్పుడు ఇట్లా పట్టించుకున్నవి మిల్లులో తీసుకొచ్చుకొని పట్టించుకున్నవి బెస్ట్. నార్మల్గా ఎప్పుడు గోధుమ పిండి తినడానికంటే అది మన హెల్త్కి ఎంతో బెనిఫిట్ అవుతుంది. నార్మల్గా లేడీస్ అందరికీ ఇప్పుడు షుగర్లు, బీపీ డౌన్లు ఇట్లాంటివి అటాక్ అవుతున్నాయి కాబట్టి కొంచెం ముందు నుండే అలవాటు చేసుకుంటే హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు మనకు. అండ్ ఇంకొక విషయం ఏంది అని అంటే, ఈలోపు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా?